అందరికీ నమస్కారం. నా పేరు నూకల సూర్యప్రకాష్. త్వరలో జరగనున్న సాధారణ ఎన్నికల్లో భీమిలి అసెంబ్లీ స్థానానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా, స్వతంత్ర అభ్యర్థిగా విజిల్ గుర్తుపై, ఈల గుర్తుపై పోటీ చేయబోతున్నాను. నేను ఉపాధ్యాయుడిగా పనిచేశా. స్వచ్ఛంద పదవి విరమణ తీసుకుని ఓటర్లలో చైతన్యం కోసం Voters Forum for Better Democracy అనేటువంటి స్వచ్ఛంద సంస్థను పెట్టి ఓటర్లలో చైతన్యం కోసం ప్రచారం చేస్తున్నా. గత కొన్ని దశాబ్దాలుగా మేధావి వర్గం ఎవరైతే ఉన్నారో వారు రాజకీయాలు మనకెందుకులే అనేటువంటి ఒక తప్పుడు అభిప్రాయాన్ని పిల్లలపై రుద్దడం కారణంగా అనేక మంది తెలివైన వారు, విద్యావంతులు ఎన్నికల వ్యవస్థకి దూరమైన కారణంగా ఓటర్లుగా కూడా వారు తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోకపోవడం, తద్వారా ఈ ధన ప్రభావ ఎన్నికలు ప్రారంభమయ్యాయి. మనం ఒక్కసారి ఆలోచించినట్లయితే రాజకీయ వ్యవస్థ అత్యంత కీలకమైంది. మన యొక్క ప్రజాస్వామ్య దేశంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి దేశ ప్రజల, దేశ యొక్క భవిష్యత్తును నిర్ణయించేటువంటి చట్టసభలు ఈ రాజకీయ పార్టీల యొక్క నాయకులతోటే నిండి పనిచేస్తున్నాయి. ఇటువంటి వ్యవస్థలో మేధావి వర్గం దూరం కావటం చాలా బాధాకరమైనటువంటి విషయం. మనిషి జీవితము పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు ఈ రాజకీయ పార్టీల నిర్ణయాలపైనే ఆధారపడి ఉన్నాయనడంలో ఎటువంటి సందేహం లేదు. పుట్టుక కూడా ఈ రాజకీయ నిర్ణయాల ఆధారంగాను జరుగుతున్నాయి. మరణం వరకు మనం చేసే ప్రతి కార్యక్రమం, మన జీవన విధానము అన్నీ కూడా ఈ వ్యవస్థ తీసుకునేటువంటి నిర్ణయాల ఆధారంగానే పనిచేయడం జరుగుతోంది. కొన్ని ఉదాహరణలు మనం చూసినట్లయితే ప్రభుత్వ యొక్క నియంత్రణ లోపం కారణంగా కొన్ని వైద్య సంస్థలు సహజ సిద్ధమైనటువంటి ప్రసవాన్ని కూడా దూరం చేస్తున్నాయి. అదేవిధంగా విద్యార్థి దశలో తను చదువుకోవాలనుకునేటువంటి చదువు విషయంలోనూ, ఆ తర్వాత కాలంలో వృత్తి వ్యాపారాలు, జీవనం, నిత్యావసరాలు, వీటి యొక్క విలువలు అన్నీ కూడా ఈ రాజకీయ వ్యవస్థ తీసుకునేటువంటి నిర్ణయాలపైనే ఆధారపడి ఉన్నాయన్న విషయం చాలామందికి తెలియదు. మనము ఒక స్థలం కొనుక్కోవాలన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా, మనము సాఫీగా మన జీవితాన్ని గడపాలన్నా వీటన్నిటి వెనుక ప్రభుత్వం తాలూకు ప్రమేయం ఆధారంగానే జరుగుతూ ఉంటుంది. ఇటువంటి ప్రభుత్వాలను నడిపేటువంటి రాజకీయ పార్టీలలో మేధావి వర్గము ముందుకు వచ్చి వారి యొక్క పాత్రను సవ్యంగా నిర్వహించినప్పుడు మాత్రమే మన దేశము, మన రాష్ట్రము అభివృద్ధి పదంలో పయనించడమే కాక మనిషికి సుఖవంతమైన జీవితాన్ని అందించగలుగుతుంది. అదేవిధంగా మన పూర్వీకుల నుంచి వచ్చినటువంటి మన సంస్కృతి సాంప్రదాయాలు కాపాడబడాలన్నా, మన యొక్క వారసత్వ సంపద పరిరక్షించబడాలన్నా, మన యొక్క దేవీ దేవతల యొక్క పవిత్రతను కాపాడాలన్నా, దేవాలయాలు పరిరక్షించబడాలన్నా ఇవన్నీ కూడా పరిపాలకుల యొక్క అండదండలు వారి నిర్ణయాల మీద ఆధారపడి ఉంటాయి. అలాగే మన మాతృభాష విద్యా విధానం అమలు జరగాలన్నా, మాతృభాష కనుమరుగవ్వకుండా అభివృద్ధి చేయాలన్నా ప్రభుత్వం తీసుకునేటువంటి ఒక్క నిర్ణయం మీదే ఆధారపడి ఉంటుందని మనం అందరం గుర్తించాలి. అదేవిధంగా మన యొక్క రక్షణ, మన సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణ ఇవన్నీ కూడా ఈ రాజకీయ వ్యవస్థ చేతిలోనే ఉన్నాయి. కాబట్టి ఓటు వేసే ప్రతి ఓటరు తమ యొక్క ధర్మాన్ని, తమ దేవీ దేవతలను, తమ వారసత్వ సంపదను పరిరక్షించేటువంటి వారికి ఓటు వేసి గెలిపించవలసినటువంటి అవసరం ఉంది. ఈరోజు రాజకీయ పార్టీలు లౌకికవాదం పేరుతో వారి ఓటు బ్యాంకు రాజకీయాలతో కులాలు మతాలు మధ్య చిచ్చు పెడుతూ వారి యొక్క స్వప్రయోజనాలకే ప్రయోజన ప్రాధాన్యతనిస్తున్నాయి. ఇటువంటి సందర్భంలో స్వతంత్ర అభ్యర్థిగా మీ ముందుకు వచ్చినటువంటి నాలాంటి వ్యక్తులకు అండదండలు అందించి వాటి పరిరక్షణలో నాకు సహకారం అందించగలరని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. విజిల్ గుర్తుపై తమ యొక్క అమూల్యమైనటువంటి ఓటును వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాను. మన యొక్క సీరియల్ నెంబరు బ్యాలెట్ పేపర్లో పదకొండు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఓటు వేసే ఓటరు తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకుంటారని ఆశిస్తూ జై హింద్.